హలో, హాయ్, నమస్తే, welcome to G News peoples voice. నేను మీ రాంబురాని. ఈరోజు మన ప్రత్యేక ఒక అంశము, ముఖ్యంగా ఈ మధ్యలో మనకు పార్లమెంట్ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో లేదా ఇంకా 2 దశలు పోలింగ్ జరగవలసిన నేపథ్యంలో మనకు 4వ తారీఖు ఖచ్చితంగా ఫలితాలు వెలువడబోతున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని విశ్లేషకులు, సెఫాలజిస్టులు, అడ్వకేట్స్, రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్గా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తే అంచనేస్తున్నటువంటి తరుణంలో ముఖ్యంగా ఇక్కడ ఒక మన స్లోగన్ వినబడుతున్నటువంటిది ఏంటంటే, ప్రధానంగా ఈ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు అనేది నరేంద్ర మోడీ చరిష్మా మీద లేదా రాజీవ్ గాంధీ చరిష్మా మీద, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి కావాలనుకుంటే కాంగ్రెస్కి వేస్తారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలనుకుంటే భారతీయ జనతా పార్టీకి వేస్తారు అన్నట్టుగా అనేక మంది విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి తరుణంలో నేను ఒక వాస్తవ విషయాలను మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల ముఖ చిత్రాన్ని కూడా నేను గత కొన్ని వీడియోలో కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మన తెలంగాణను తీసుకుందాము. దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల నేపథ్యాలను పక్కన పెడితే మన తెలంగాణ ఒక రాష్ట్రాన్ని తీసుకున్నప్పుడు మనకి ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో వాస్తవానికి ఇండియా కూటమి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానివ్వండి, లేదనుకుంటే కాంగ్రెస్ శ్రేణులు కానివ్వండి, రాహుల్ గాంధీ కానివ్వండి, ఎవరు కూడా లేదా ఎవరు కూడా ఏదన్నా మేము అధికారంలోకి వస్తామన్నా, లేదా నరేంద్ర మోడీ, అమిత్ షా లేదా భారతీయ జనతా పార్టీ అగ్రసేన నాయకులు అన్నా కూడా 400 సీట్లు మేము కైవసం చేసుకోబోతున్నాం అన్నా కూడా ఇవన్నీ కూడా అవాస్తవాలు అనేది నేను మీకు తెలియజేస్తున్నాను. వాస్తవానికి ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా 400 సీట్లు కైవసం చేసుకునే అవకాశాలు లేవు. ఎన్డీఏ భాగస్వామి పక్షాలతో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ఎన్నికల సరళను చూస్తే ఎన్డీఏ సర్కారుకి ఎన్డీఏ సర్కారు మనకు నరేంద్ర మోడీకి 400 సీట్లు వచ్చే అవకాశాలు అయితే లేవు. ఎన్డీఏ సర్కారు మద్దతుతో వాళ్ళు మిగతా భాగస్వామి పక్షాల మద్దతుతో వాళ్ళు ప్రభుత్వము ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి. వాస్తవానికి ఆ విషయాన్ని అలా పక్కన పెడితే మనకి ఇక్కడ ఈ ఎన్నికలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం తీసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ఈ నరేంద్ర మోడీకి ప్రధానమంత్రిగా ఉండాలనుకున్న వాళ్ళు భారతీయ జనతా పార్టీకే ఓటేస్తారని మనం ఖచ్చితంగా చెప్పడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అవన్నీ కూడా కాంగ్రెస్ వ్యతిరేక ఓట్లు, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ డిల్యూట్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ పోరాట మన ఎన్నికల బారిలో గట్టిగా బలంగా లేనందువలన మరి బీఆర్ఎస్ నుండి చీలుతున్నటువంటి ఓట్లు అది భారతీయ జనతా పార్టీకి వెళ్తాయని కూడా మనం ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే నరేంద్ర మోడీ చరిష్మా మీద కూడా అందరికీ అంత పూర్తి నమ్మకం, అవగాహనము రాష్ట్రాల వారీగా దేశం వారీగా ఉందని మనం చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే వాళ్ళకి అదే నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఎన్నికల్లో నరేంద్ర మోడీ అబ్కీ బార్ నరేంద్ర మోడీ సర్కార్ అనే నినాదంతోనే అందరు వెళ్ళారు. ఈవెన్ మన కేంద్ర మంత్రులు కూడా, మన రాష్ట్రంలో కేంద్ర మంత్రి కూడా అదే నినాదంతో, లేదా పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఆ నినాదంతో వెళ్ళినప్పటికీ కూడా ఆ నినాదం సత్ఫలితాన్ని ఇస్తుందని నేను అనుకోవడం లేదు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ చూసుకున్నట్టయితే విభిన్న పరిస్థితులు. మనకు రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఏం చెప్పారు, ఈ మా యొక్క 100 రోజుల పరిపాలన ఎజెండాగానే వాళ్ళు ఈ పరిపాలన 100 రోజుల పరిపాలనను చూసి ఓట్లేయండి అని వాళ్ళు అడగడము, మాకు ఇది రెఫరెండంగానే అంటున్నారు. కాబట్టి ఇక్కడ వాస్తవానికి ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ ముఖం చూసి ఓటు కాంగ్రెస్కి వేయరు అనేది నా అభిప్రాయము. కాంగ్రెస్కి ఉన్నటువంటి గంపగుత్త ఓటు సంఖ్య లేదంటుకుంటే ఈ రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి చరిష్మా కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఓట్లు తెచ్చిపెడతాయి. రెఫరెండం అన్నారు కాబట్టి ఇప్పుడు స్టార్ కాంపెయినర్గా కూడా ఉన్నాడు. మరి కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలో తీసుకురావడానికి అతను చేసినటువంటి కృషి కానీ, లేదా ఇప్పుడు అతను చేస్తున్నటువంటి ప్రతిభ పనితీరు కానీ, ఇవన్నీ చూసినటువంటి ప్రజలు భారతీయ జనతా పార్టీ అధికారంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకపోయినా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడా కాదా అనేది పక్కన పెట్టినా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో విభిన్న రాజకీయ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. కాబట్టి అత్యధిక సీట్లు కాంగ్రెస్ గెలుస్తుందని మేము అంచనాకు రాబోతున్నాము. కాబట్టి ఇక్కడ జరిగినటువంటి ఎన్నికలు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి మధ్యలో జరగలేదు. గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి పరిపాలన 100 రోజుల పరిపాలన, ఇటు నరేంద్ర మోడీ చరిష్మా, ఈ పరిపాలన ఈ చరిష్మా వీటి మధ్యలోనే ఎన్నికలు జరిగినాయి. కాబట్టి కాంగ్రెస్కి అత్యధిక స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందనేది ఒక అభిప్రాయానికి రాబోతున్నాము, రావాల్సిన అవసరం ఉంది, రాబోతున్నాము. ఏదేమైనప్పటికీ కూడా మనకు 4వ తారీఖు ఫలితాలు అనేది వెలువడతాయి. ఇక్కడ మనం గమనించవలసిన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి 100 రోజుల పరిపాలన, రేవంత్ రెడ్డి చరిష్మా, ఇది మనకు కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు తెచ్చిపెట్టే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. మరి దేశవ్యాప్తంగా ఎన్నికల సరళ ఓ రకంగా ఎన్నికల విధానం ఒక రకంగా ఉంటే తెలంగాణలో ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ భరాసా ప్రభుత్వము కుప్పకూలిపోయింది కాబట్టి ఆ ఓట్ల షేరింగ్ అనేది భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయిలో అవుతుందని వాళ్ళు ధీమాగా ఉన్నప్పటికీ, మరోపక్క నరేంద్ర మోడీ చరిష్మాని నమ్ముకొని ఉన్నప్పటికీ కూడా అబ్కి బార్ మోడీ సర్కార్ అన్న నినాదంతో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా అది పూర్తిగా ఆచరణ సాధ్యమయ్యి వాళ్ళకు అనుకున్న సీట్లు తెచ్చిపెడితే అని మనం అనుకోవడానికి వీల్లేదు. ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను నేను మీకు వివరిస్తున్నాను. మరి ఇంకొక 15 రోజులు ఓపిక పడితే అనేక వాస్తవ విషయాలు మీ ముందుకు వస్తాయి. చూస్తూనే ఉండండి G news peoples voice.